పాపం ఇటీవల రోజా గత కొద్ది రోజుల నుంచి పెద్దగా మీడియాలో అయితే కనపట్టలేదు బహుశా ఉన్న ఆ విదేశీ టూర్లకు వెళ్ళిందేమో తెలియదు కానీ ఎందుకంటే పాపం లెక్కర్ స్కామ్లో తీగలాగితే డొంక గదినట్టుగా లెక్కర్ స్కామ్లో పేరెనుకమాల పేరు పేరెనకమాల పేరు పేరే పేరు వస్తుంది అరెస్టులు చేస్తూనే ఉన్నారు పాపం ఏ రోజు లెక్కర్ స్కామ్ గురించి నోరు మెదపడానికి రోజాకు నోరు రాలా వైసీపీలో లో జరిగిన లెక్కర్ స్కామ్ గురించి పాపం మాట్లాడే ధైర్యం లేదు పోని తన హయాంలో జరిగినటువంటి ఏదైతే అప్పుడు ఆటల పేరుతో దాదాపు వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పి కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుందో దాని మీద విచారణ కూడా ఆదేశించినట్టున్నారు సో దాని మీద ఏ రోజు నోరు మెదపలేదు కానీ ఇప్పుడు ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డి కట్టలేదు పురాజుల్లోనే ఆగిపోయినాయి అన్నందుకు రోజాకి బాధ వచ్చిందంట అంటే ఉన్నమాట అంటే ఉనికి పాట అన్నట్టు రోజాకి ఎందుకంత బాధ ఇప్పుడు ఒకవేళ నిజంగా కట్టిన కాలేజీని కట్టలేదు అంటే బాధపడాలి తప్పులేదు అరే నేను మంచి కాలేజీ కట్టేనే మీరు కట్టలేదు అంటున్నారు తప్పు కదా అని బాధపడితే తప్పులేదు కట్టని కాలేజీ కట్టలేదు అని ఆధారాలతో సహా చూపిస్తే రోజాకి వచ్చింది చెప్పంటే నాకు అర్థం కాదు పైగా ఒక మంత్రిని పట్టుకుని ఏం అడుగుతుంది అంటే నువ్వు మంత్రివా లేకపోతే యాంకర్వా అని చెప్పి అడుగుతుంది యాంకరింగ్ చేసే అలవాటు డ్యాన్సులు షోలు చేసే అలవాటు సినిమాలు చేసే అలవాటు నీకుంది సరే అవి చేయటం తప్పని నేను అన్నగానే ఆ అలవాట్లన్నీ నీకున్నాయి నీకున్న అలవాట్లు అందరికీ ఉంటాయి అనుకోవడం కూడా తప్పే ఆ రోజు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి కూడా జబర్దస్త్ చోలుకెళ్ళినటువంటి చరిత్ర నీది సో డబుల్ మీలింగ్ డైలాగుల్లో ఉన్నటువంటి షోలో పగలబడి నవ్వినటువంటి చరిత్ర నీది కాకపోతే మహిళ కాబట్టి అంతకు మించి మనం మాట్లాడలేమనుకో కాకపోతే రోజా కొన్ని మాటలు మాట్లాడింది ఒకసారి చూద్దాం ఏం మాట్లాడిందో అసలు రోజా ఆవేశానికి కారణం ఏంటో చూద్దాం అది ఈరోజు మీరు చూస్తే అనితతో పాటు ఇంకో తయారైంది పవిత మంత్రి <Gã> సవిత <aí> <diz> <t> ఎమ్మెల్యే అవగానే మంత్రి అయిన వాళ్ళు కొత్త పిచ్చోళ్ళు అంటే పార్టీలో కూడా కొత్త పిచ్చోళ్ళు ఉన్నారు విడుదల రజని ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయింది విడుదల రజని నీ పార్టీలో మంత్రిగా చేసింది కదా అంటే నీ పార్టీలో మంత్రిగా చేసినటువంటి విడుదల రజని కూడా కొత్త పిచ్చిదేనా అంటే మొదటిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు మంత్రి అవ్వకూడదా మంత్రి అవ్వటానికి అది అధిష్టానం ఇష్టం చంద్రబాబు గారు ఇష్టం కూటమి ప్రభుత్వం ఇష్టం ప్రజలు నువ్వెవరా మంత్రి పదవి గురించి మాట్లాడటానికి సబ్జెక్ట్ మాట్లాడటం చేత ఇలాంటి డొంక చిరుగుడు మాటలు మాట్లాడటం మనం మెడికల్ కాలేజీ పూర్తి తప్పు కాదు మెడికల్ కాలేజీ పూర్తి చేయాల్సిన బాధ్యత ఎవరు అధికారంలో ఉంటే అలాగొంటది కాదని నేను అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు గుడ్డి మీద ఏకల పీకాడా అని అడుగుతున్నారు వాళ్ళు దీనికి ఈ సమాధానం ఏంటి రోజా సవితి గారు ఏమని అడిగిందంటే ఇప్పుడు మెడికల్ కాలేజీలు మేము కడతామంటే మీరు పొలలు పెడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో కట్టిన కాలేజీ ఇదేనా అని చెప్పి అప్పుడు ఫోటోలు చూపించింది అక్కడ ఏమి ఉన్నాయి పునాదులు ఉన్నాయి ఏమీ లేవు అక్కడ రాళ్ళు పునాదులు రప్పలో నీళ్లు ఉన్నాయి ఇదేనా జగన్ కట్టిన మెడికల్ కాలేజీ ఇదేనా మీరే కదా పదిహేడు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలను చించుకుందే మరి అందులో ఒక మెడికల్ కాలేజీ అయినటువంటి ఆ మెడికల్ కాలేజీ మీరే కదా కట్టింది ఇదేనా మెడికల్ కాలేజీ అని అడిగింది ఆవిడ తప్పే ఉంది నిజంగా ఒక బిల్డింగ్ ఉండి కట్టలేదంటే తప్పు మెడికల్ కాలేజీ పూర్తి చేయాలి ఓకే ఏది మీరు పునాదులు వాళ్ళు మొత్తం పూర్తి చేయాలా సిగ్గులు సేవ ఉండక్కర్లేదు మాట్లాడటానికి రోజా ఇదిగో మేము సిక్స్టీ పర్సెంటో సెవెంటీ పర్సెంటో లేదా ఒక థర్టీ పర్సెంటో పూర్తి చేశాం తర్వాత ఎన్నికలు వచ్చాయి ఇప్పుడు మీరు పూర్తి చేయండి అంటే తప్పు లేదు నువ్వేం పొనాదులు వాళ్ళే వదిలేస్తావా వీళ్ళు మాత్రం కాలేజీలు కట్టేయాలా నువ్వు ఐదేళ్లలో పొనాదులేసి వదిలేస్తే వీళ్ళు మాత్రం ఐదేళ్లలో కాలేజీలు కట్టేయాలా అదే నువ్వు మాట్లాడేది ఒత్తిడి తీసుకొచ్చి మరి జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీ పూర్తి చేయడం నీకు చేత కదా రోజా నేను అడుగుతున్నా నువ్వు అన్నద పాయింట్ అనుకుందాం ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కట్టకపోవడం చేతగాని తనమే అయితే అసలు దాన్ని ప్రారంభించి డబ్బా కొట్టుకుని పేపర్ లో కోట్ల రూపాయలు పెట్టి ప్రకటనలు ఇచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కట్టకపోవడం చేతగాంతనం కదా మరి జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తెచ్చి పేక మీద గతిపెట్టి నువ్వు కడతావా చస్తావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు నిలదీలా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారి మెడికల్ కాలేజీ గురించి జగన్మోహన్ రెడ్డిని కలిసావా ఈ మెడికల్ కాలేజీ కట్టాలని ఏ రోజైనా నోరు తెరిచి అడిగావా మెడికల్ కాలేజీ గురించి ఏ రోజైనా మాట్లాడేవా మరి ఈ రోజు ఎందుకు ప్రతిపత్తి మాటలు మీకు చేత కాదు ఏడవలేదు ఈ రోజు కూటమి ప్రభుత్వం కడతానని చెబితే కదా మీరు పొలపెట్టి ఏడ్చేది పీపీపీ విధానంలో అంటే ప్రైవేటైజేషన్ చేసేయడం అని చెప్పి మీ అంతటికి మీరు అర్ధాలు తీసుకుని విష ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు రెండెవడొస్తాడు టెండర్లకు రండి మేము వచ్చిన తర్వాత మొత్తం వెనక్కి దర్మేస్తాం టెండర్లు వెనక్కి తీసుకుంటామని జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తాడా ఇక్కడికి వచ్చి నువ్వు ప్రతిపత్తి లాగా పతిలాగా ఏమి తెలియనట్టు మీరు కాలేజీలు ఎందుకు కట్టరని నువ్వు అడుగుతావా ఓ పని చేయ్ నువ్వు జగన్మోహన్ రెడ్డిని రెండు మాట్లాడుకు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు గట్టలేదు ఒక మాట్లాడుకు వాళ్ళు కడతారంటే నీకు వచ్చి నెప్పా రెండో మాట్లాడుకు అడిగే దమ్ము ధైర్యం ఉందా రోజా మన నోరు ఉంది కదా ఏం మాట్లాడినా అనుకుంటే తప్పది అమరావతిలో వచ్చింది కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా అది చేత కాదు మంచి మాట చెప్పింది అమరావతిలో నీళ్లు ఉన్నాయి తుక్కు ఉన్నాయి వాటి కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అంటుంది అమరావతిలో నీళ్లు వచ్చేలాగా తుక్కు వచ్చేలాగా నిర్మాణాలు పూర్తి జరగకుండా అడ్డుకున్న చేతగాని చవటలు ఎవరు గత ఐదేళ్లుగా అమరావతి నిర్మాణాన్ని మీరు కొనసాగించుంటే ఈ రోజు అక్కడ నీళ్లు ఎందుకు వచ్చేది చెత్త ఎందుకు వచ్చేది తుక్కు ఎందుకు వచ్చేది ఈ రోజు దాన్ని ఖాళీ జయించి నిర్మాణాలు కొనసాగించాల్సిన అవసరం ఎందుకు వచ్చేది ఆ రోజు నీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుతావా జగన్మోహన్ రెడ్డిని అడుగు ఐదేళ్ల పాటు నువ్వు అమరావతిలో ఎందుకు పనులు చేయలేదు ఎందుకు పాడు పెట్టావని చెప్పి అడుగు అరే వారం రోజులు మనం ఇంట్లో లేకపోతేనే వారం రోజులు వచ్చిన తర్వాత ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది అలాంటిది ఐదేళ్ల పాటు పాడుపడిపోయిన పడిపోయిన అమరావతిలో తుక్కు చెత్తాను క్లియర్ చేయరా అది కూడా తప్పేనా పాడు పెట్టిన మీరు తప్పు కాదా దాన్ని శుభ్రం చేసిన చంద్రబాబు గారు తప్ప అది నో అయితే ఇంకేమన్నా పాడు పెట్టిన జగన్మోహన్ రెడ్డిని అడగకూడదా నిన్ను అడగకూడదా దాన్ని శుభ్రం చేసి నిర్మాణాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తా ఉన్నావు ఈ రోజు వెనకబడిన ప్రాంతం అనంతపురం లో పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజ్ నిర్మాణం స్టార్ట్ చేసి అది పూర్తి చేసుకోకుండా దాని అమ్మకానికి కేబినెట్ పడితే ఒకసారి ఏమంటది అంటే పాపం అనంతపురం వెనకబడిన ప్రాంతం కదా ఆ ప్రాంతానికి ఎంతో చేయాలని మేము అనుకున్నాం ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీ ప్రారంభించాడు దాన్ని పూర్తి చేయాలి కదా అంటుంది సరే ఈ మెడికల్ కాలేజీ సంగతి కాసేపు పక్కన పెడదాం నువ్వు అనంతపురం మీద ఎంత ప్రేమ ఒలక పోసేస్తున్నావే అనంతపురానికి వచ్చిన జాకీ పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి తరిమేసినప్పుడు ఎందుకు నోరు మెదపలేదు ఆ రోజు నోట్లో ఏం పెట్టుకున్నావు రోజా అనంతపురంలో జాకీ పరిశ్రమను జగన్మోహన్ రెడ్డి తరిమేసి అక్కడ యువత నోట్లో మట్టి కొట్టిన రోజు అనంతపురం మీద ప్రేమ అయిపోయింది ఈ రోజు నువ్వు కట్టవా నువ్వు కట్టవా నువ్వు కట్టవా చూశావా చూసావా ఆ కాలేజీ వీళ్ళు ఎంత వరకు నేను చూపిస్తా చూడండి ఇది వాళ్ళు కట్టిన కాలేజీ ఇదిగో సవిత గారు ఇదిగో ఈ కాలేజీ గురించి చెప్పిందనే రోజాకి కొడుపు మాట ఏది కాలేజీ ఇక్కడ సవిత గారు చెప్పింది దాంట్లో తప్పు ఉందా నువ్వేమైనా బిల్డింగ్లు కట్టావా ఓపీ సెంటర్లు కట్టావా ఆపరేషన్ థియేటర్లు కట్టావా లేదు కదా ఇది ఇళ్ళ చరిత్ర ఇదిగో ఇది ఇళ్ళ చరిత్ర ఇదిగో ఈ కాలేజీ గురించే పునాదులు కూడా పూర్తిగా లేపలేని చేతగాని చవటలు చౌటలు మీరు ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు వీళ్ళు పునాదులేస్తేనంట పునాదులు కూడా పూర్తిగా ఇలా వీళ్ళు పునాదులు వేస్తేనంట చంద్రబాబు నాయుడు గారు బిల్డింగ్లు కట్టలేదంట ఐదేళ్లు వీళ్ళు పునాదులు అయిటాకి ఐదేళ్లు పట్టింది కానీ చంద్రబాబు గారు ఐదేళ్లలో బిల్డింగ్లు లు వాస్తవానికి ఐ కడతాను పిపీపి విధానంలో ఐ కడతానంటేనే కదా జగన్మోహన్ రెడ్డి ఎవడొస్తాడో రండి నేను అంతు చూస్తానని బెదిరించింది ఓ పక్కేమో నీ భాష ఏమో బెదిరిస్తాడా నువ్వేమో ఎందుకు కట్టరని అడుగుతావా ఇంకేం మాట్లాడిందో చూడండి మరి నువ్వు కూడా మాట్లాడలేదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చంద్రబాబు నాయుడు చెప్పిన దానికి ఒక అధినాయకుడు చెప్పిన మాటకు గంగిరెద్దిలాగా తలవటం అయితే నువ్వు ఐదేళ్ల పాటు చేసింది అదే ఇప్పుడు చేస్తుంది కూడా అదే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా ఆ అన్న ఈ అన్న తూ అన్న ప్రతిదానికి దానికి తలూపావు కదా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడంటే మాట్లాడుతున్నావు కదా మరి అలా అధినాయకుడు చెప్పిన దానికి తలవడమే గంగిరెద్దిలా తలవ్వడం అయితే నువ్వు గంగిరెద్దే నువ్వు గంగిరేదే గంగిరేదే అయితే గంగిరేదే కదా అంటుంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంట ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా ఆ పిల్ల నువ్వేమన్నా హ్యాంకర్ గా హోమ్ మినిస్టర్ అది హ్యాంకర్ వా హోమ్ మినిస్టర్ వారు అడుగుతుంది మరి అదే మాట అడిగితే నువ్వు ఆర్టిస్టువా మినిస్టర్వా అని చెప్పి నువ్వు మంత్రిగా పనిచేసినప్పుడో లేదా నువ్వు మంత్రి లే ఎమ్మెల్యేవా ఆర్టిస్టువా అని చెప్పి నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు నిన్ను అడుగుంటే ఏం చేయద్దు ఇప్పుడు సవిత గారు ఏ సినిమాలో నటించట్లా ఏ సీరియల్లోను నటించట్లా ఫిలిం ఇండస్ట్రీకి ఆవిడకి సంబంధమే లేదు సంబంధం లేని ఆవిడనే నువ్వు యాంకర్ అంటే మరి అందులోనే చేసే నిన్నేమనాలా అందులో చేసే నిన్నేమనాలా కానీ ఏ రోజు నిన్ను విమర్శించలేదు అలా చేశారని అంటే నిజాలు చెప్తే వీళ్ళకి యాంకర్ లాగా కనపడ్డారు ఇదిగో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఓపీ సెంటర్ ఇది ఇదిగో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఆపరేషన్ థియేటర్ ఇది ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మెడికల్ కాలేజీ అన్నందుకు యాంకర్ లాగా మాట్లాడింది అంట ఆవిడ మరి ఇప్పుడు ఇన్ని మాటలు మీడియా ముందు కూర్చొని మాట్లాడినా నిన్నేమనాలా పిల్లలు చూసి వావ్ అంటారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు మీలాగా ఈ చేసుకునే అధికారంలో రాలేదు అది ఇప్పుడు లైన్కి వచ్చింది రోజా బాధ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు విపరీతమైన మంచి చేశారు కానీ ఈవీఎంలు మేనేజ్ చేయడం వల్ల పదకొండు సీట్లు వచ్చాయి అంటుంది అదే ఈవీఎంల మీద రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచారు అన్న సంగతి మర్చిపోయింది అదే ఈవీఎంల మీద రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అన్న సంగతి మర్చిపోయింది అదే ఈవీఎంల మీద మళ్ళీ మొన్న పులివెందుల ఒంటిమిటర్ జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోయామని చెప్పి మరి బ్యాలెట్ పేపర్ మీద జరిగినటువంటి మొన్న ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల ఒంటిమిట్టలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉండగా జరిగినటువంటి ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అవి కూడా బ్యాలెట్ మీదే జరిగాయి మరి అప్పుడు ఎందుకు ఓడిపోయాడు మీరు ఈవీఎంలు మేనేజ్ చేశాడు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే బ్యాలెట్ ఓట్లతో ప్రజలు బుద్ధి చెప్పారు ఎమ్మెల్సీ ఎన్నిక ఓడిపోయారు కదా మీరు మొన్న జరిగినటువంటి ఆ ఎన్నికల్లో జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఓడిపోయారు కదా ఇవి కూడా బ్యాలెట్ మీదే జరిగాయి కదా మరి ఇంకా ఎందుకు మా రోజా ఈ ఏడుపు ఈవీఎంలతో జరిగితేనేమో ఆ ఏడుపా బ్యాలెట్ల మీద జరిగితేనే రిగ్గింగ్ కానీ ఈ ఏడుపా అంటే ప్రజాస్వామ్యంలో వీళ్ళకి పోటీ అనేది లేకుండా ఆ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రోజయే మంత్రి ఇచ్చేస్తే అప్పుడు ప్రజాస్వామ్యం బాగున్నట్టు ఏదో ఒక స్టాండ్ మీద ఆడవండి ఈవీఎంఎల్ స్టాండ్ మీద బ్యాలెట్ స్టాండ్ మీద దేని మీద ఒక దాని మీద ఆడవండి మీరు అందులోనే ఓడిపోయారు ఇందులోనే ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఓడిపోయారు ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోయారు కదా పైగా జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడంటే ఏంది మంచి పదకొండు సీట్లు మంచిగా జగన్మోహన్ రెడ్డి ఎంత మంచి చేశాడో మన ఎన్నికల్లో చెప్పారు పులివెందులో జడ్పీటీసీ ఎన్నికల్లో మొన్న చెప్పారు కడపలో జరిగినటువంటి మొన్న సాధారణ ఎన్నికల్లో కడపలో ఎన్ని సీట్లు గెలిచాడు చూసాం ముప్పై ఏళ్ళు మా మా ఫ్యామిలీ కంచుకోవటం కడప కోటలో సగం సీట్లు గెలవడానికి ముఖ్య మూలిగాడు అది మీ జగన్ చరిత్ర కాబట్టి ప్రజలకు అన్ని తెలుసు ఎక ముందైనా రోజా మాట్లాడేటప్పుడు నోడు అదుపులో పెట్టుకుని మాట్లాడ